Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఒకసారి మాతృదేవి జయరాంబాటి బయలుదేరుతున్నారు. అప్పుడప్పుడు ఆమె వద్దకు వచ్చే ఒక బాలిక ఆ సమయంలో అక్కడికి వచ్చింది. అప్పుడు మాతృదేవి, అమ్మాయి, చాలా రోజుల నుంచి నన్ను చూడటానికి నువ్వు వస్తున్నావు కదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును, నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను. ఎంతగానో అంటే ఎంత? ఆ చిన్నారి తన చేతులను చాచగలిగినంత చాచి ఇంత అని చెప్పింది. సరే, నేను ఇక్కడ లేకుండా జయరాంబాటి వెళ్ళిపోయినా నువ్వు నన్ను ప్రేమిస్తావా? అవును, మీరు వెళ్ళిపోయినా ఎప్పటిలా మిమ్మల్ని ప్రేమిస్తాను, మిమ్మల్ని మర్చిపోను. అదెలా నాకు తెలుస్తుంది? అమ్మ, దాన్ని నేను ఎలా తెలపగలను? దానికి ఒక దారి ఉంది. నీ ఇంట్లోని అందరినీ ప్రేమించావంటే నన్ను ప్రేమించినట్లే. సరే, అందరినీ అలాగే ప్రేమిస్తాను. మంచిది, అందరినీ సమానంగా ప్రేమించాలి. ఒకరిని ఎక్కువగా మరొకరిని తక్కువగా ప్రేమించకూడదు. అందరి పట్ల నీ ప్రేమ సమంగా ఉండాలి. అమ్మ, అందరినీ సమానంగా ఎలా ప్రేమించగలను? దానికి ఒక దారి ఉంది. నువ్వు ప్రేమించే వారి నుండి ఏది కోరవద్దు. నువ్వు ఏదైనా కోరావనుకో, కొందరు ఎక్కువ ఇవ్వచ్చు, కొందరు తక్కువ ఇవ్వచ్చు. ఎక్కువ ఇచ్చిన వారిని ఎక్కువగాను, తక్కువ ఇచ్చిన వారిని తక్కువగాను ప్రేమించవలసి వస్తుంది. కనుక నీ ప్రేమ అందరి పట్ల సమానంగా ఉండదు. కాబట్టి నువ్వు ప్రేమించే వారి నుండి ఏదీ ఆశించవద్దు. అలా చేసినప్పుడు నువ్వు అందరినీ సమానంగా ప్రేమించగలుగుతావు. ఎంత అద్భుతమైన మార్గం! మనల్ని ప్రేమించాలంటే చుట్టూ ఉన్న వారి పట్ల అభిమానంతో మెలగాలి అని ఎంత సున్నితంగా తెలిపారు మాతృదేవి. దీన్ని మనం ఆచరించగలిగినప్పుడే ఆమెను గురించి చింతన చేస్తున్నామని చెప్పటంలో అర్థం ఉంటుంది. పవిత్రత ప్రేమ స్వరూపిణి అయిన మాతృదేవి గురించి చింతన చేస్తున్నామని ఇతరులను ప్రేమించడం ద్వారా మనం వ్యక్తం చేయాలి.